హాయ్ అండి అందరికీ, నేను మీ Sandhya, Sandhya collection, Sandhya home foods. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. కారా బూందీ స్పెషల్ రెసిపీ అండి. సమ్మర్ వచ్చేసింది కదా, పిల్లలు ఏదో ఒకటి అడుగుతుంటారు కదా, ఈజీగా ఇలా చేసి పెట్టేసేయండి. దానికోసం ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ శనగపిండి, ఒక చిటికెడు వంట సోడా, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసేసుకొని నార్మల్గా కలిపేసుకోవాలండి. సోడా ఎక్కువ వేయకూడదు, ఎక్కువ వేస్తే బూందీ షేప్ అనేది అవుట్ అయిపోతుంది, ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది. కొంచెం ఒకసారి సాల్ట్ అది కలిసేలాగా కలిపేసుకొని దానికి సరిపడా వాటర్తో మిక్స్ చేసేసుకోవాలి. ఎక్కువ పల్చగా లేకుండా మనం చేత్తో పట్టుకుంటే, ఒక వేలుతో పట్టుకుంటే జారేలాగా మాత్రమే ఉండాలి. ఎక్కువ పల్చగా అవుతే ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేస్తుంది, షేప్ అవుట్ అయిపోతుంది, బూందీ కూడా బాగుండదు, గడ్డలు గడ్డలుగా వచ్చేస్తుంది. ఇది ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాక డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టేసుకుందాము. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. చిన్న ఒక చేత్తో పట్టుకుంటే ఆయిల్ శనగపిండి అనేది ఒక డ్రాప్ అనేది అలా పడే క్వాంటిటీలో మాత్రమే ఉండాలి. ఎక్కువ థిక్నెస్ ఉండకూడదు, ఎక్కువ లూజ్గా కూడా ఉండకూడదండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందు ముందు చాలా రెసిపీస్ వస్తాయి. మన కొత్త పికిల్స్ కూడా సేల్ అయితే బాగుందండి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి, స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చేస్తాను. ఇలాంటి హోల్స్ ఉన్న ఒక జల్లి గంటె కానీ బూందీ కొట్టడం కోసం స్పెషల్గా గంటలు కూడా ఉంటాయండి, హోల్స్ ఉండేవి. అలాంటిది ఒకటి తీసేసుకోండి, ఎప్పటికైనా యూస్పడుతుంది. ఈ బూందీ ప్రిపరేషన్ చేసుకుంటే దీన్ని స్వీట్కి కూడా యూస్ చేసుకోవచ్చు, లడ్డుకి కూడా యూస్ చేసుకోవచ్చు. బూందీ కొట్టిన తర్వాత ఆ గంటెను వాటర్లో పెట్టేసేయాలి వేడిగా ఉన్నప్పుడే, ఎందుకంటే అది పట్టేసుకుంటే నెక్స్ట్ వాయి కరెక్ట్గా రాకుండా ఉంటుంది. చల్లగా వెంటనే వాటర్లో పెట్టడం వల్ల నెక్స్ట్ మంచిగా వచ్చేస్తుంది. కొంచెం ఒక 1 or 2 minutes తర్వాత దాన్ని ముందుకి వెనక్కి తిప్పేసుకోవాలి, కలర్ మారేంత వరకు. చాలా తొందరగా అయిపోతుందండి. నెక్స్ట్ వాయికి తడి లేకుండా చూసుకోవాలి. కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇంకో వాయికి కూడా వేసేసుకోవాలి. ఎక్కువ స్పీడ్గా కొట్టకూడదు, స్పీడ్గా కొడితే కరెక్ట్గా రాకుండా ఉంటుంది షేప్ అనేది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. దీనికి ఉప్పు, కారం, కొంచెం ధనియా జీలకర్ర పౌడర్ అన్నీ మిక్స్ చేసుకొని సరిపడగా మనం ఎంత క్వాంటిటీ కారం అయితే యూస్ చేసుకుంటామో, ఎంత కారం అయితే తింటామో దాన్ని పౌడర్ లాగా పైన స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది. అది చేసిందంతా ఉంటుంది కదా, ఆయిల్లో నుంచి క్లీన్ చేసేయాలండి. మన టీ స్టెయినర్ ఉంటుంది కదా స్టీల్ది, దాంతో ఈజీగా క్లీన్ చేయొచ్చు. ప్లాస్టిక్ది అయితే అసలు యూస్ చేయకూడదు. దాని డెకరేషన్ కోసం అండి పల్లి, కాజు, దంచిన వెల్లుల్లి వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయాలి. ఎక్కువసేపు హీట్లో ఆల్రెడీ అది ఆయిల్ హీట్గా ఉంటుంది కదా, ఎక్కువసేపు పెట్టడం వల్ల కలర్ మారిపోతుంది. అది కొంచెం మంచి క్రిస్పీగా అవుతుంది, కలర్ మారుతుంది అన్నప్పుడు కరివేపాకు అయితే వేసుకోవాలి. ఒక 2 to 3 minutes ఆయిల్లో ఉంచి ఫ్రై చేసిన తర్వాత గార్నిషింగ్కి పైన వేసేసుకోవచ్చు. ఇది క్వాంటిటీ ఎంతైనా వేసుకోవచ్చండి, మనం తినేదాన్ని బట్టి. సూపర్ టేస్టీ యమ్మీగా ఉంది. ఆల్రెడీ టేస్ట్ చేశాకనే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాము. ఇలాంటి స్నాక్స్ అన్నీ మనం సేల్ కూడా చేస్తాము, అవైలబిలిటీలో ఉంటుంది. ఉప్పు, కారం, ధనియా జీరా పౌడర్ అయితే వేసుకోండి. నేను యాడ్ చేయడం మర్చిపోయినా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.